అతని పేరు విరాట్, ఆమె పేరు అనన్య. ఒక అద్దె ఇంటిలో వారి సంభాషణ మొదలైంది. ఇది నీ ఇల్లా? చాలా బాగుందే, అనన్య ఆశ్చర్యంగా అడిగింది. అద్దె ఇల్లే, సొంతం కాదు అని విరాట్ నవ్వుతూ చెప్పాడు. డ్రైవర్గా ఇంత అద్దె ఎలా కడతావు అని ఆమె కొంటెగా అడిగింది, ఒక చిన్న ప్యాకెట్ అతనికి ఇస్తూ. ఇది శాంతికి ఇవ్వు, ఇందులో అమ్మాయిల రహస్యాలు ఉన్నాయి అంది. విరాట్ నవ్వి ప్యాకెట్ను బ్యాగ్లో పెట్టాడు. నీవు నాకు డ్రైవింగ్ పూర్తిగా నేర్పలేదు కదా అని అనన్య అతని వైపు చూస్తూ కొంటెగా అడిగింది. టైం ఉంటే నీవు ప్రొఫెషనల్ డ్రైవర్ అయ్యేదానివి అని విరాట్ ఆటపట్టించాడు. ఆమె నవ్వుతూ అతని దగ్గరకు వచ్చి thanks for the drive అంటూ అతని బుగ్గ మీద ముద్దు పెట్టింది. ట్రైన్లో కూడా నీ డ్రైవింగ్ స్కిల్స్ చూపిస్తావేమో అనుకున్నా అంది. విరాట్ ఆమె చేష్టలకు నవ్వి, నీకు అంత బాగా నచ్చిందా అని అడిగాడు. ఆమె అతని వైపు వంగి, నీవు నాకు నచ్చావు అంటూ అతని వైపు ఆకర్షణీయంగా చూసింది. ఆ క్షణంలో విరాట్ ఆమెను దగ్గరకు లాక్కుని ఆమె పెదవులను ముద్దాడాడు. మా నాన్న రావడానికి ఇంకా రెండు గంటలు ఉంది అని అనన్య గుండెల్లో ఆనందం నిండినట్లు చెప్పింది. వారు బెడ్రూంలోకి వెళ్లారు. అక్కడ విరాట్ ఆమెను సున్నితంగా బెడ్మీద పడుకోబెట్టి ఆమె పెదవులను మళ్లీ ముద్దాడాడు. ఆమె కూడా అతని ముద్దులకు స్పందిస్తూ అతని దగ్గరకు జరిగింది. ట్రైన్లో నన్ను గమనించలేదు, శాంతా మీదే నీ దృష్టి అనుకున్నా అని అనన్య ఆటపట్టించింది. శాంతాతో నేను ఎప్పుడూ ఇలా ఉండలేదు, నీవే నాకు స్పెషల్ అని విరాట్ ఆమెను ఆప్యాయంగా చూస్తూ చెప్పాడు. ఆమె నవ్వి, నీ గురించి శాంతాకి రోజురోజుకు ఇష్టం పెరుగుతోంది. నీవు ఆ దొంగలతో గొడవపడినప్పుడు, ఆ సర్పంచి కొడుకును కొట్టినప్పుడు ఆమె కళ్లలో నీ మీద ఆరాధన కనిపించింది అంది. అది ఆమె తాత గౌరవం కోసం చేశాను అని విరాట్ సమాధానం ఇచ్చాడు. అనన్య అతని దగ్గరకు జరిగి అతని చొక్కా తీసేసి అతని శరీరంపై ముద్దులు పెట్టసాగింది. వారి మధ్య ఆకర్షణ రగిలింది. అనన్య విరాట్ను మరింత దగ్గరకు తీసుకుని అతని శరీరాన్ని ఆనందంగా అనుభవించింది. విరాట్ కూడా ఆమె సౌందర్యాన్ని, ఆమె స్పర్శను ఆస్వాదించాడు. వారి మధ్య ప్రేమ, ఆకర్షణ క్షణాలు రాగంలా మారాయి. కొన్ని గంటల తర్వాత వారు హాల్లో కూర్చుని నీళ్లు తాగారు. అనన్య అతని వైపు చూస్తూ, విరాట్, నీవంటే నాకు చాలా ఇష్టం. శాంతాకి కూడా నీ మీద ఇష్టం ఉంది. ఒకవేళ నీవు ఆమెను పెళ్లి చేసుకోకపోతే నన్ను చేసుకుంటావా అని అడిగింది. విరాట్ నవ్వి, నేను డ్రైవర్ని, నీవు చదువుకున్న అమ్మాయివి. నీవాళ్లు ఒప్పుకుంటారా? నీవు చదువుకో, భవిష్యత్తు గురించి ఆలోచిద్దాం అని చెప్పి ఆమెను ఆటోలో ఎక్కించి ఇంటికి పంపాడు. తర్వాత అతని తండ్రి వచ్చాడు. అతనికి కొన్ని సూచనలు చేసి విరాట్ రైలు ఎక్కి కడపకు బయలుదేరాడు. అక్కడ నుండి కారు తీసుకుని తన ఊరికి.